Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ acne are నార్మల్గా చెప్పాలంటే pimples. ఇది మనందరం మన జీవితంలో ఒక్కసారైనా ఫేస్ చేసి ఉంటాం. ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నామంటేనో, ఏదైనా కొత్త కాలేజ్లో జాయిన్ అవుతున్నామంటేనో, ఏదైనా జాబ్కి కొత్తగా వెళ్తున్నామంటేనో ఒక రెండు రోజులు మూడు రోజుల ముందు ఫేషియల్ చేయించుకుంటాం. pimples ఉన్నాయంటే pimple ప్యాచెస్ క్రీమ్స్ వాడుతూ ఉంటాం. కానీ లోపల మన ప్రాబ్లం ఏముంది, అసలు ఎందుకు ఈ pimples తొందరగా వస్తున్నాయి, ఎందుకు ఇన్నిసార్లు మనకి pimples రికర్ అవుతున్నాయి, లేదంటే acne రికర్ అవుతుంది అనేది తెలుసుకోవాలి. అలాంటివి తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. మీకు క్లారిటీగా అసలు ఈ pimples అంటే ఏంటి, ఎక్కడ వస్తాయి, దేనివల్ల వస్తాయి, ఎలా ట్రీట్ చేసుకోవాలి, ఏ ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది అనేది తెలుస్తుంది. మెడికల్ టర్మ్లో ఈ pimples are యాక్నేని ఏమంటామంటే acne వల్గారిస్ అని అంటాం. అంటే ఏంటి, పోర్స్ అనే మాట అందరూ వినే ఉంటారు. ఈ పోర్స్ క్లాగ్ అవ్వడం ఆర్ క్లోజ్ అయిపోవడం వల్ల వచ్చే వాటిని acne అని అంటారు. Signs and symptoms of acne vulgaris అంటే ఎలా ప్రజెంట్ అవుతుంది మనకి acne అనేది తెలుసుకోవడం. ఫస్ట్ పెయిన్, రెడ్నెస్ అనేది అంతా స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేవి కామన్గా యూజ్ చేసే వర్డ్స్. ఇవి మనం పార్లర్కి వెళ్ళి స్టీమ్ పెట్టించుకొని తీయించుకుంటూ ఉంటాం. కానీ ఇంటర్నల్గా ఒక ప్రాబ్లం ఉంటేనో, లేదా ఇంటర్నల్గా మెటబాలిజంలోనో, లేదు అని అంటే ఇంటర్నల్గా హార్మోన్ ప్రాబ్లం ఉండడం వల్లనో ఈ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ వస్తాయి. వైట్ హెడ్, బ్లాక్ హెడ్ అంటే ఏంటి అని అంటే పోర్ ఏదైతే ఉందో అది క్లోజ్డ్ are clog అయిపోవడం వల్ల క్లోజ్డ్ వాటిని వైట్ హెడ్ అని అంటారు. అదే పోర్ ఓపెన్ అయిపోయింది అనుకోండి, బట్ స్టిల్ క్లాగ్ అయి ఉంది అంటే అబ్స్ట్రక్ట్ అయి ఉంది అన్న దాన్ని బ్లాక్ హెడ్ అని అంటారు. దీన్ని వైట్ హెడ్ అని అంటారు, the black head. అలాగే పోర్ క్లోజ్ అయిపోయి క్లాగ్ అయిపోయి ఇన్ఫ్లమేషన్ అంటే రెడ్నెస్ స్టార్ట్ అయింది అనుకోండి, దాన్ని పాప్యూల్ అని అంటారు. You can see the redness here. అలా కాకుండా ఇన్ఫెక్షన్ కూడా అయిందనుకోండి, దాన్ని పస్ట్యూల్ అని అంటారు, అంటే పస్ ఫార్మేషన్ అని అనమాట. తర్వాత ఇంకా ఎక్కువ రోజులు మనం అలాగే కంటిన్యూ చేసామనుకోండి, సిస్ అండ్ నాడ్యూల్స్ అనేవి డెవలప్ అవుతాయి. సిస్ అండ్ నాడ్యూల్స్ అంటే స్కిన్ పట్టుకోగానే చాలా వేడిగా, ఎర్రగా, నొప్పిగా, బంపీగా ఉంటుంది, దాన్ని నాడ్యూల్ అని అంటారు. అదే మెత్తగా ఉంటే, గట్టిగా ఉంటే నాడ్యూల్, కొంచెం మెత్తగా ఉంటే సిస్ట్ అని అంటారు. దీంట్లో పస్ ఫిల్ అయి ఉంటుంది. ఇవి signs and symptoms of acne. మీరు ఒకవేళ acne ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారంటే, పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ మీకు కావాలంటే Fidicus is the answer. Why Fidicus? ఇంతమంది హోమియోపతి డాక్టర్స్ ఉండగా అంటే we have two consultations and transparency is a main key. కన్సల్టేషన్స్లో we have online consultation and in person consultation. ఆన్లైన్లో మీరు ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా ఇచ్చిన టైం స్లాట్లో కనుక మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ చేసుకోవడం వల్ల we will deliver the medicines to you. ఒకవేళ అది ఇండియా, అక్రాస్ ఇండియా అయితే త్రీ బిజినెస్ డేస్, యూఎస్ అయితే four business days. If it is apart from U S and India, it will take at least five to six business days.
ఇన్ పర్సన్ కూడా మీరు దగ్గరున్న ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ చూసి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఈ నెంబర్ మీద WhatsApp కానీ కాల్ కానీ చేసి మీ టైం స్లాట్ని బుక్ చేసుకోండి. ఫిడికస్, ఇక్కడ medicine high quality, transparency and we give a lot of attention to personal care as well. Thank you.
Fidicus Homeopathy.